హాయ్, హలో, నమస్తే, welcome to our channel Suni Navi. నేను మీ సునినవి. ఈరోజు సాంబార్ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. సాంబార్ని ఇలా కనుక తయారు చేసుకుంటే లొట్టలేసుకుని తింటారు. ఇంకా చెప్పాలి అంటే ఫంక్షన్స్లో, పెళ్ళిళ్ళలో తింటుంటాం కదా, అచ్చం అదే రుచితో పర్ఫెక్ట్గా ఉంటుందండి. మరి నోరూరించే కమ్మటి సాంబార్ ఎలా తయారు చేయాలో చూపించేస్తాను, వచ్చేయండి. ముందుగా ఒక గ్లాసు కందిపప్పు తీసుకోవాలి. దానిలోనే ఒక పావు పెసరపప్పు కూడా తీసుకోవాలి. కందిపప్పుతో పాటు పెసరపప్పు తీసుకుంటే సాంబార్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కందిపప్పుని పెసరపప్పుని వాటర్తో చక్కగా శుభ్రంగా కడుక్కుని, కడిగిన తర్వాత దానిలో కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసి వాటర్ పోసుకుని ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద ఉంచాలి. దాని తర్వాత సాంబార్కి కావలసిన కాయగూరలన్నీ కూడా తీసుకోవాలి. ఆనపకాయ, టమోటో, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, వంకాయ, బెండకాయ, ములక్కాయలు, క్యారెట్ ఇవన్నీ కూడా, కొత్తిమీర ఇవన్నీ చక్కగా కట్ చేసుకోవాలి. ఈ కాయగూరలన్నీ కూడా పెద్ద సైజులో కట్ చేసుకుంటే సాంబార్లోకి చాలా బాగుంటుంది. వంకాయని వేసే ముందు కట్ చేసుకుంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. దాని తర్వాత స్టవ్ వెలిగించి ఒక పాత్ర పెట్టుకుని దానిలో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించాలి. దీనిలోనే ఉల్లిపాయ, క్యారెట్, ములక్కాయలు, పచ్చిమిరపకాయలు, ఆనపకాయ ముక్కలు ఇవి వేసేసి గెరిటతో ఒకసారి తిప్పి ఒక టూ పర్సెంట్ ఉడికించి దాని తర్వాత వాటర్ పోసుకోవాలి. దీనిలోనే వంకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి గెరిటతో తిప్పి దీనిలో వాటర్ పోసుకోవాలి. బాగా ఉడకకూడదు, అది గుర్తుపెట్టుకోవాలి. కాయగూరలు ఒక పర్సెంట్ ఉడికితే చాలు, కొంచెం వేగి వేగితే చాలు. దానిలో ఇలా వాటర్ పోసేసుకుని ఒకసారి గెరిటతో తిప్పి దానిలోనే టమాటో ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం చింతపండుని వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఈ ఉడుకుతున్న కాయగూరల్లోని బెండకాయ ముక్కలు కూడా వేసేసుకుని మనం ముందు కుక్కర్లో పెట్టుకున్న కందిపప్పు పెసరపప్పుని ఒకసారి మిక్సీ జార్లో మిక్సీ చేసుకుని ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా ఉడుకుతున్న దానిలో పేస్ట్ చేసుకుని పెట్టుకున్న కందిపప్పు పెసరపప్పుని వేసేసుకోవాలి. ఇలా వేసి ఒకసారి గెరిటతో తిప్పుకోవాలి. దీనిలోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత మరుగుతూ ఉంటుంది, కూరగాయలు కూడా ఉడుకుతూ ఉంటాయి. దీనిలో కొంచెం కరివేపాకు, దాంతోపాటు రెండు స్పూన్లు కొబ్బరి తురుము కూడా వేసేసుకోవాలి. కొబ్బరి తురుము సాంబార్లోకి చాలా టేస్టీ వస్తుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత గెరుటుతో ఒకసారి తిప్పుకొని స్టవ్ మీద అలా ఉంచుకుని కొంచెం సాల్టు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకోవాలి. మనకి టేస్ట్ ఎంతైతే ఇష్టమో అంత వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి గెరిటతో తిప్పుకోవాలండి. సాంబార్ చాలా టేస్టీ అయితే ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయవలసిందే. ఈ విధంగా తిప్పుకున్న తర్వాత ఒకసారి మనం చింతపండు పులుపు తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అది వడకపెట్టుకుని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న దాన్ని గెరిటతో ఒకసారి తిప్పుకొని చక్కగా కూరగాయలన్నిటికీ కూడా పులుపు కారం అన్నీ పట్టిన తర్వాత కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. దాని తర్వాత ధనియాల పొడి, సాంబార్ పొడి వేసేసుకోవాలి. ఒకసారి వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేసేసి తాలింపు పెట్టుకోవాలి సాంబార్ని. తాలింపుకు కావాల్సినవి మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని దానిలో కొంచెం ఆయిల్ వేసుకుని దానిలో తాలింపు దినుసులన్నీ వేసేసుకోవాలి. ముందుగా వెల్లుల్లిపాయలు వేసుకుని దాని తర్వాత ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసేసి కరివేపాకు వేసి తాలింపు పెట్టేసుకోవడమే. తాలింపు పెట్టగానే మూత పెట్టేస్తే ఆ స్మెల్ బయటికి వెళ్లకుండా దానికి పట్టి ఉంటుంది. అంతేనండి, చాలా ఈజీ అండ్ చాలా టేస్టీ అయితే ఉంది. చాలా చాలా టేస్టీగా ఉంది సాంబార్. ఒకసారి నా వీడియో చూసి ఈ విధంగా అయితే ట్రై చేయడం మర్చిపోవద్దు. ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చినదో అన్నది నా కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలో వేడి వేడి సాంబార్ తింటున్నానండి, చాలా చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. నచ్చిందా ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.